ఓం శుభంకర్యే నమః. అమావాస్య తరువాత ఈ నెల ద్వితీయార్ధములో మీ యొక్క పిల్లల వలన మీరు చాలా ఆనందంగా ఉంటారు. పిల్లల కోసమై సంపదని అభివృద్ధి చేసేటువంటి పనులని అమావాస్య తరువాత కుంభరాశి జాతకులు చెయ్యటము తథ్యం. అలాగే అద్భుతమైనటువంటి ఒక నిర్ణయాన్ని కూడా కుటుంబంతో కలిసి, వ్యక్తులతో కలిసి తీసుకుంటారు. దాంట్లో ప్రధానముగా కుంభరాశి జాతకుల వారు ఉంటారు. ఉద్యోగ వ్యాపారాల యందు కూడా సత్ఫలితాలే ద్వితీయార్ధములో గోచరిస్తున్నాయి. మనకి పరిచయము లేనటువంటి వ్యక్తుల దగ్గర పెట్టుబడులను పెట్టడము కానీ, వారితో కలిసి వ్యాపారములు చేయటము కానీ కొంత సూచితము కాదు. కాబట్టి ఆలోచించే నిర్ణయాలను తీసుకోండి. అలాగే రాత్రిపూట ఇతరుల యొక్క వాహనాల్లో ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి జాతకులు. విదేశాలలో ఉన్నటువంటి కుంభరాశి వారికి ధనయోగము బాగున్నప్పటికీ ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతాయి. ఏదో ఒక రకంగా మీ అకౌంట్ హ్యాక్ అవ్వటము, ధనము పోవటము, వస్తువులు పోవటము జరుగుతూ ఉంటాయి. కొంత దరిద్రం పోయింది అని మనం అనుకుంటాము, కానీ బాధ అయితే చాలా ఉంటుంది. తొందరపాటుతో ఎవరికి పడితే వారికి ఒత్తాసి పలుకుతూ వారికి సపోర్ట్ చేస్తూ ఉండటం అనేటువంటిది మంచిది కాదు. సొంత మనుషుల యందు నమ్మకాన్ని పెట్టుకోండి. అలాగే ఖరీదైనటువంటి వస్తువుల యందు నిఘా పెట్టుకోండి. శని ప్రభావము చేత కుంభరాశి జాతకులు అస్తవ్యస్తమైనటువంటి ఆలోచనల ధోరణితో ఉన్నారు. ఇది మంచిది కాదు. మనము ఆ ప్రభావాన్ని ఎంత ఇష్టముగా అనుభవిస్తే ముందు ముందు రోజులలో అంతకి వెయ్యింతల సుఖముగా మనం ఉండగలుగుతాం. తరచూ మీకు చెప్తూనే ఉన్నాను, శని మీకు మంచి చేసే వెళతాడు. తప్పనిసరిగా ఒక అద్భుతమైనటువంటి స్థానంలో నుంచోబెడతాడు. శని మహర్దశలో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి, ఈ యొక్క రాజకీయ నాయకులకి కూడా లాభదాయకముగా ఉంటుంది.
పదవులు పొందగలుగుతారు. అలాగే ఈ యొక్క పదవులు కూడా సంతృప్తికరముగా ఉంటాయి. పోటీలో చాలా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం పొందటం సత్యం. రియల్ ఎస్టేట్ వ్యాపారాది కార్యక్రమాలు చేసుకునేటువంటి వారికి లాభదాయకంగా ఉంటుంది. దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్న కుంభరాశి జాతకులు అనారోగ్య సమస్యలను తొలగించుకునే విధంగా సేంద్రియమైనటువంటి ఆహారాన్ని తినటం మంచిది. అలాగే వ్యాయామం చేయండి. శరీరములో బద్ధకం కూడా పెరిగేటువంటి సందర్భాలు కుంభరాశి వారికి పుష్కలంగా ఉన్నాయి. బద్ధకాన్ని పెంచుకున్నట్లయితే ఏ పనిని ఎప్పటికీ మీరు చేయలేరు. బద్ధకాన్ని నిరోధించండి. కష్టపడాలి. శని మీకు ఇప్పుడు చాలా టాస్కులు మీకు ఇచ్చాడు. ఈ టాస్కులని సులభంగా బుద్ధి బలముతో చైతన్యముతో జయించినట్లయితే పదవులని అధిరోహించటము కుంభరాశి వారికి సులభము. ఈ యొక్క ఫిబ్రవరి మాసములో కుంభరాశి జాతకులు ఈ యొక్క నవగ్రహ స్తోత్రాలని చక్కగా పఠనము చేయటము, అలాగే నవగ్రహాలకి ఆదివారము శనివారము ప్రదక్షిణము చేయటము, మీకు తెలిసినటువంటి దేవాలయంలో రావి చెట్టుని నాటటము ద్వారా దుఃఖాల నుంచి దూరమవుతారు. సమయానికి ధనం అందుతుంది. అదే కాకుండా స్థిరమైనటువంటి ఆస్తులని కూడా కొనగలుగుతారు. భూ సంబంధితమైనటువంటి విషయాల యందు ద్వితీయార్థములో అద్భుతమైనటువంటి ఫలితాలని కుంభరాశి జాతకులు 2024 ఫిబ్రవరిలో తప్పనిసరిగా పొందగలుగుతారు. ఈ యొక్క గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ కుంభరాశి జాతకులు దివ్యమైనటువంటి అనుగ్రహాల్ని పొందాలి అని చెప్పి ఆశిస్తున్నాం. ఓం భాస్కరాయ నమః. ఓం శుభంకర్యే నమః. ఆదిత్యం భాస్కరం తేజం. ఈ యొక్క మాఘమాసంలో వసంత ఋతువులో దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి మహాపర్వదినం ఒక్కటే ఒకటి ఉంటుంది. ఈ మాసాంతములో శివరాత్రిని మనము చేసుకుంటాం. మాస ప్రారంభములో సూర్యుడితో మన యొక్క ఆరాధనని ప్రారంభిస్తాం. ఎందుకండి వసంత మాసంలో ఈ యొక్క రథసప్తమిని మనము చేసుకుంటూ ఉంటామంటే, మనకి ఈ యొక్క రథసప్తమికి చాలా విశేషం ఉంది. రావణం ప్రేక్ష ఉష్టాత్మ యుద్ధాయ సముపాగమత్ దైవ దైత్య సమాగమ్య దుష్టమభ్యాగతోరణం. ఆదిత్యం ఎక్కడైతే గనక మనం ఆరాధన చేస్తామో, సూర్యుణ్ణి ఎక్కడైతే ఆరాధన జరుగుతుందో ఆ దివ్యక్షేత్రాలలో, ఆ దివ్యమైనటువంటి ప్రదేశాలలో చాలా విశేషమైనటువంటి పాడి పంట సమృద్ధి జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, దేశ విదేశాలలో చాలా అరుదుగా తక్కువ జనాభా ఉండేటువంటి కొన్ని కొన్ని దేశాలలో కూడా సూర్యుడే అక్కడ భగవంతుడు. వారి యొక్క దేవుడు ఎవరయ్యా అంటే సూర్యుడిని చూపిస్తారు. చాలామంది అరణ్యములో నివాసం ఉండేటువంటి దేశాలు ఉన్నాయి. ఆ దేశాలన్నిటికీ కూడా పరమాత్మ ఎవరయ్యా అంటే సూర్యుడు. ఆ యొక్క భాస్కరుణ్ణి మనం ఆరాధన చెయ్యాలి తప్పనిసరిగా మాఘమాసంలో. అందున రథసప్తమి రోజున, ఆ యొక్క రథసప్తమి రోజున సంక్రాంతి పర్యంతము వేసుకున్నటువంటి గొబ్బెళ్ళన్నింటినీ కూడా కలెక్ట్ చేసి రథసప్తమి రోజున చిత్రగుప్తుడి యొక్క నోముని చేస్తూ ఉంటారు. యమపాశము నుంచి దేహము ఎప్పుడూ కూడా ప్రశాంతంగా వెళ్ళిపోవటం కోరుకుంటుంది. మానవుడి యొక్క ఆఖరి కోరిక ఏమిటయా అంటే ఎంత రాక్షసుడైనా సరే వాడు ఒకటే కోరతాడు, ప్రశాంతంగా పోవాలి అని. అటువంటి దేహకాయము కావాలి అంటే సూర్యారాధన తప్ప మరొకటి లేదు. ఈ రోజున పిడకలతో మంట పెట్టి ఆ పిడకల పైన కంచు పాత్రను పెట్టి పాయసాన్ని చేసి ఆ పాయసాన్ని భుజించినటువంటి వారికి దీర్ఘమైనటువంటి ఆరోగ్యం, ప్రశాంతమైనటువంటి మరణం లభిస్తుంది. ఈ రోజున చిత్రగుప్తుని యొక్క నోముని కూడా చాలామంది చేస్తూ ఉంటారు. సూర్య భగవంతుల యొక్క దేవాలయాలు దర్శనం చేస్తూ ఉంటారు. సూర్యుడు అనగానే మనమందరం ఒకటే ఆలోచిస్తాం, నవగ్రహాల్లో మధ్యన ఉండేటువంటి సూర్యుడు అని.
ఆ సూర్యుడు ఇద్దరు భార్యలతో ఉంటాడు. ఆయన ఏడుగురు గుర్రాలతోనూ ఉంటాడు. కానీ అది గ్రహ రూపములో అక్కడ ఉంటాడు. నవగ్రహాలలోనే మొట్టమొదటి గ్రహము ఆదిత్యుడు. ఎందుకు ఆదిత్యుడికి మనం పూజ చేయాలి అంటే, వేదమంత్రానుసారముగా తెలిసినటువంటి అర్థం ప్రకారంగా సూర్యుడికి ఆరాధన చెయ్యాలి అంటే దేహ పౌష్టిత ఉండాలి. అటువంటి పౌష్టితని కల్పించేటువంటి వాడు సూర్యుడు. రవిగ్రహము ద్వారా దేహము దృఢత్వాన్ని మనం పొందగలుగుతాం. అలాగే రథసప్తమి రోజున సూర్యుణ్ణి ఆదిత్య హృదయముతో మనం స్మరణ చేయవచ్చు, ధ్యానించవచ్చు. లేదా అరసవల్లి ఇత్యాది దివ్యక్షేత్రాలు కర్ణాటక, మహారాష్ట్రాలలో అనేకమైనటువంటి సూర్య దేవాలయాలు ఉన్నాయి. అవి దేవాలయాలు. కానీ ప్రత్యక్షముగా ఆకాశము వైపు మనము చూస్తే ఆయన మనకి దగదగలాడుతూ కనబడతాడు. ఆ సూర్య భగవంతుడికి ప్రత్యక్షముగా ఆరాధన చేయవచ్చు. చాలామంది రథసప్తమి రోజున సాంప్రదాయబద్ధముగా పాయసాన్ని చేసి జిల్లేడు ఆకులలో నైవేద్యాన్ని పెట్టి దానిని భుజించటం వలన దీర్ఘమైనటువంటి ఆయుష్ని పొందుతారు. ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి ఏదో కోరిక అని కాదండి, వారు చేయటం ద్వారా వారి భర్త బాగుంటారు. భర్త బాగుంటే సుమంగళీప్రదమైనటువంటి ద్రవ్యాలని ధరించగలుగుతారు. వారికి అది సౌభాగ్యం. భర్తకి సేవ చేయటం, భర్త ఒకవేళ మంచం మీద ఉంటే ఎవరయ్యా ఈ ప్రపంచంలో దుఃఖించకుండా బాధపడకుండా సేవ చేస్తారు అంటే తల్లి, భార్య, వీరిద్దరే. సరే, ఇవాళ రేపట్లో భార్యలు అలా లేరండి అంటే ఇవాళ రేపట్లో భార్యలు మాత్రమే అలా లేరు. పూర్వం భార్యలందరూ అలాగే ఉన్నారు. ఎందుకంటే మన భావన అలా ఉంటుంది కాబట్టి. యథార్థంగా అంత శక్తివంతమైనటువంటి నోమది. కాబట్టి ప్రతి స్త్రీ సూర్యోదయాత్పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలను నిర్వర్తించుకుని రథసప్తమి రోజున, అంటే ఫిబ్రవరి 16వ తారీఖు రోజున శుక్రవారం పైగా ఆ రోజున చక్కగా కుంపటి కానీ ఏదైనా పిడకలతో ఒక పొయ్యిలా పెట్టుకుని కించిత్ పాయసాన్ని చేసి తులసి అమ్మవారి దగ్గర నైవేద్యాన్ని పెట్టి ఆ యొక్క జిల్లేడాకులు ఇత్యాది ద్రవ్యాలతో స్నానాన్ని చేసి భర్తకి స్నానమైన తర్వాత ఈ నైవేద్యంగా పెట్టినటువంటి ప్రసాదాన్ని తినటం ద్వారా ఆయుష్ పెరగటం తథ్యం. రావణాసురుడు లాంటి రాక్షసులకే సూర్యుడంటే భయం. ఎటువంటి దుష్టశక్తులకైనా సరే ఈ ప్రపంచంలో దేని నుంచి భయము అంటే ధర్మం నుంచి భయం. ధర్మము ఎక్కడుందంటే సూర్యుడి దగ్గర ఉంది. ఎటువంటి కాలమాన పరిస్థితుల్లోనైనా సరే, ఎంత మహాన్వితులున్నా సరే, అగ్నిహోత్రము చేయాలన్నా, ఒక అప్పుడే పుట్టినటువంటి పసిపిల్లవాడికి ఇప్పుడిప్పుడు చాలా రోగాలు చెప్తూ ఉంటారు, ఏదో ఒక పచ్చకామెర్లు వచ్చాయి సూర్యుడి కాంతి మీద పెట్టండి అని. సూర్యుడి నుంచి అన్ని రకాలైనటువంటి కిరణాలు మన మీద పడుతూ ఉంటాయి. ఆ కిరణాలు భూమి మీద పడి భూమిలో పండేటువంటి సారవమైనటువంటి పంట అభివృద్ధి చెందుతూ లోకము సుభిక్షముగా ఉండాలి అంటే నీ వంతుగా నువ్వు కూడా చేయాలి. ఆ రోజు ఏముందిలే, మనకి పుణ్యమైనటువంటి పని కాదు కదా, మనం చేయకపోవటానికి అది లేదు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయాలి. చేసి సూర్యుడికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని భర్తకి పెట్టినట్లయితే ఆరోగ్యవంతులుగా ఉంటారు, ఆయుష్యమంతులుగా ఉంటారు. ఏముందండి, మంచం మీద 30 ఏళ్ళు పడి ఉండి అందరి చేత సేవలు చేయించుకుని చనిపోతే అది ఒక జీవితమా? ఎంతమంది తిట్టుకుని ఉంటారు, ఎంత కష్టమై ఉంటుంది. అటువంటి మరణము రాకూడదు అనుకున్నావా ప్రతి ఒక్కరూ కూడా ఈ రథసప్తమికి తప్పనిసరిగా దీక్షానబద్ధులై చేయాల్సింది. చెయ్యండి, సంవత్సరం లోపల సత్ఫలితాలను మీరే చూస్తారు. జై శుభంకరి.